ముల్లొంకాయ కూర తయారీ విధానం. శనక్కాయ పప్పులు ఒక చిన్న కప్పు దోరగా వేయించాలి. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, ఎండుమిరపకాయలు, చింతపండు అన్నీ దోరగా వేయించుకొని పేస్ట్ చేసుకోవాలి. ఉప్పు, గరం మసాలా పొడి, పసుపు, నూనె. వంకాయను ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్నటువంటి పేస్టును పెట్టాలి. నూనె, వంకాయలు. వంకాయలను ఒక 3 నిమిషముల పాటు నూనెలో వేయించాలి. ఇప్పుడు మిగిలినటువంటి మసాలాను ఇందులో వేసి ఒక 2 నిమిషముల పాటు వేయించాలి. ఇలా వంకాయ మెత్తగా వేగాక ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి ఒక 5 నిమిషములు ఉడికించాలి. కొత్తిమీర.